NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా సబ్స్క్రైబర్ అందరికీ మా ధన్యవాదాలు. మీరు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటే మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి, వారికి చక్కని చిట్కాలు తప్పకుండా అందిస్తాము. సో ఈరోజు మనం గొంతు బొంగురు మరియు గొంతు నొప్పికి సంబంధించినటువంటి వ్యాధికి ఆరోగ్య చిట్కా, అంటే చిట్కాలో మనకు ఆ గొంతు నొప్పి కానివ్వండి, బొంగురు కానివ్వండి తగ్గిపోయే ఒక అద్భుతమైన చిట్కా ఉంది. అది ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ గొంతు నొప్పి అనేది సహజంగా వాటర్ ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, లేదంటే డస్ట్ ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, ఒళ్ళు వేడి వల్ల కానివ్వండి, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఈ టోన్ ఇన్ఫెక్షన్, గొంతు బొంగురు పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం ఇంకా మాట్లాడడం ప్రయత్నిస్తుంటే గొంతు నొప్పి కానివ్వండి, అలాగే ట్రాన్సిల్స్, సో అలాంటి రావడం కూడా జరుగుతుంది. వీటన్నిటికీ ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. వీటిని ఉపయోగించి మనం త్వరగా ఉపశమనం అనేది పొందవచ్చును. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా లవంగాలు. రెండు లేక మూడు కాల్చిన లవంగాలను బుగ్గన పెట్టుకొని కనుక ఆ రసం మింగుతూ ఉంటే గొంతు బొంగురు వెంటనే తగ్గిపోతుంది. ఇక రెండో చిట్కా మిరియాలు. ఈ మిరియాలను పొడిలాగా చేసి దాన్ని కొంచెం తేనెలో కలిపి కనుక తిన్నట్టయితే ఆ గొంతు బొంగురు వెంటనే తగ్గిపోయి కోకిల కంఠంలా మారిపోతుంది. ఇకపోతే చివరి చిట్కా, ఒక చెంచాడు తేనెను తీసుకొని, మంచి తేనె తీసుకోండి, ఒక రెండు చెంచాల ఒక రెండు చెంచాల మంచి తేనెను తీసుకొని దాన్ని వేడి నీటిలో వేసి కలిపి రోజుకు నాలుగు నుంచి ఐదు సార్లు కనుక తాగుతూ ఉంటే గొంతు నొప్పితో పా గొంతు బొంగురుతో పాటుగా గొంతు నొప్పి కూడా తగ్గి గొంతులో మంట అనేది పూర్తిగా తగ్గిపోయి ఒకటి లేదా రెండు రోజుల్లోనే మీకు చక్కటి ఉపశమనం అనేది కలుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.